మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలోని ప్రముఖ జైన దేవాలయం ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథ ఆలయంలో నాలుగు నెలల పాటు జైన దిగంబర స్వాముల చతుర్మాస దీక్షలు కొనసాగుతాయని ఆలయ ట్రస్ట్ అధ్యక్షుడు రాజేష్ పహాడే, ప్రధాన కార్యదర్శి సుమేర్ చంద్ పాండ్యా శనివారం విలేకరులతో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జైన దేవాలయంలో ఆదివారం నుంచి చతుర్మాస దీక్షలు ప్రారంభం కానున్నాయి. వీటికి ముఖ్య అతిథిగా ఆచార్య అంతర్మన నూట ఎనిమిది ప్రసన్న సాగర్ ముని మహారాజ్తో పాటు పదిహేడు మంది దిగంబర జైన మహారాజులు హాజరయ్యారు. దిగంబర మహారాజులంతా మహారాష్ట్రలోని కోలాపూర్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ మీదుగా కొల్చారం చేరుకున్నారు. కొల్చారం జైన దేవాలయం వద్ద నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఆది ఆదివారం నుంచి మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని, ఆ తర్వాత నవంబర్ మూడో తేదీ వరకు ప్రసన్న సాగర్ మహారాజ్ ఇక్కడ ఉండి ప్రజలకు ఆశీర్వాదం ఇస్తారని అధ్యక్షులు సుమేర్ చందు జైన్, ఆలయ కార్యదర్శి ఉపాధ్యక్షులు కాల మహేందర్ కుమార్ జయాన్, ట్రస్ట్ మెంబర్ రామకృష్ణ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ డైరెక్టర్ కరణ్ రాజగౌడ్, సిడిసి మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ లింగోల చెన్నయ్య, టీఆర్ఎస్ పార్టీ నాయకులు చిట్యాల యాదయ్య, సాయిని సిద్ధరాములు, గ్యాస్ కృష్ణ, పాండ్ర వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.